నెక్స్ట్ AP election ఎవరు గెలవబోతున్నారు?
వైఎస్ఆర్ జగన్ గెలుస్తాడు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు బాగున్నాయి.
ఓకే.
ఆర్థిక పరిస్థితుల్లో అందరికీ సహాయం చేయటం, పేద ప్రజలకి డబ్బులు ఇవ్వటం, స్కూల్ పిల్లలకి, చిన్న పిల్లల కాడి నుంచి కాలేజీ స్టూడెంట్ వరకు డబ్బులు ఇవ్వటం.
ఉమ్, ఓకే. ఉమ్,
జనాల్లో అలా ఎందుకంటే జాబ్లు ఎలా ఉన్నా కానీ చదువులు చేసుకుంటే చదువు పూర్తవుతే ఏదో విధంగా బతకచ్చు.
ఓకే.
చదువు మెయిన్.
ఓకే.
ఆ చదువుకు సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎక్కువగా ఉంది ఆంధ్రలో.
ఓకే.
అది ఒక జగనే చేశాడు. ఇండియాలో ఏ ముఖ్యమంత్రి చేయలేనంత,
ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టోలో ఓకే.
నేను ఒక మెష్ ఇండియాలో చేయలేని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు ఇలా ఆయన చేశాడు. వర్క్లు అన్నారా, వర్క్లు ఈ రోజు కొన్ని వర్క్లు చేశాడు. కాకపోతే ఇప్పుడు నెగ్గిన తర్వాత ఆ రోడ్ల మార్గాలను అవి అది చేసే విధానం కూడా కృషి వెళ్ళింది జగన్ గారు. అవి కూడా చేస్తారు. పక్కాగా నెగ్గేది జగన్మోహన్ రెడ్డి. కేంద్రంలో నెగ్గేది కూడా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుంది.
bjp గెలుస్తుంది అంటున్నారు.
లేదు లేదు, ఎందుకంటే ప్రజలు అవకాశం మారుస్తున్నారు కూడా. ఎన్ని మంచి పనులు చేసినా కాంగ్రెస్కి అవకాశాలు ఉన్నాయి కేంద్రంలో.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో మట్టుకి వైఎస్ఆర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 100% పక్కా. నా పేరు సత్యబాబు, మాది అంతర్వేది.
ఓకే.